Champions trophy రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ మ్యాచ్లో గోల్డెన్ బాల్ గెలుచుకునే అవకాశం ఉన్న టాప్ నలుగురు బౌలర్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Matt Henry, Mohammed Shami, Varun Chakravarthy, Mitchell Santner ఇందులో ఉన్నారు. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకైతే ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ప్లస్ అలాగనే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫైనల్ మ్యాచ్లో వీరిలో ఎవరు అత్యధిక వికెట్లు తీసి గోల్డెన్ బాల్ అందుకుంటారో చూడాలి. champions trophy రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈ నెల తొమ్మిదిన భారత్ న్యూజిలాండ్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో champions trophy విన్నర్ ఎవరో తేలిపోతుంది. అలాగే పలు అవార్డులు కూడా ఎవరు గెలుచుకుంటారో తెలిసిపోతుంది. వాటిలో ముఖ్యంగా గోల్డెన్ బాల్ ఉన్నాయి. గోల్డెన్ బాల్ అత్యధిక వికెట్లు తీసుకున్న బౌలర్కు అందజేస్తారు. మరి ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉన్న టాప్ ఫోర్ బౌలర్స్ గురించి ఇప్పుడు చూద్దాం. ఈ లిస్టులో New Zealand pacer Matt Henry first ప్లేస్లో ఉన్నాడు. హెన్రీ ఇప్పటి వరకు పది వికెట్లు తీసుకున్నాడు. ఫైనల్ మ్యాచ్లో వికెట్లు తీసుకొని గోల్డెన్ బాల్ అందుకునే కసితో ఉన్నాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక్కసారి ఐదు వికెట్ల హాల్ కూడా సాధించాడు హెన్రీ. ఇక గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉన్న టాప్ రెండో ప్లేయర్గా మన ఇండియా స్టార్ బౌలర్ మహమ్మద్ షమీ ఉన్నాడు. champions trophy కోసం రోజాను కూడా వదిలేసి ఆడుతున్న షమీ ఎలాగైనా గోల్డెన్ బాల్ అందుకోవాలని చూస్తున్నాడు. ఇప్పటి వరకు ఎనిమిది వికెట్లు పడగొట్టిన షమీ హెన్రీని దాటాలంటే మరో మూడు వికెట్లు సాధించాలి. అవసరమైతే మూడు కంటే ఎక్కువ వికెట్లు తీసుకుంటే షమీనే టాప్లో ఉంటాడు. బంగ్లాపై ఐదు వికెట్లు తీసిన షమీ ఆస్ట్రేలియాపై మూడు వికెట్లు సాధించాడు. ఈ టోర్నీలో ఒక మ్యాచ్లో ఐదు, ఇంకో మ్యాచ్లో మూడు వికెట్లు సాధించిన ఏకైక బౌలర్గా షమీయే. మూడో స్థానంలో team India mystery spinner Varun Chakravarthy ఉన్నాడు. వరుణ్ ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు మాత్రమే ఆడినా ఏడు వికెట్ల సత్తా చాటాడు. న్యూజిలాండ్పై తొలి మ్యాచ్ ఆడిన ఐదు వికెట్ల హాల్ సాధించాడు. అలానే ఆస్ట్రేలియాపై రెండు వికెట్లు పడగొట్టాడు. మొత్తంగా ఏడు వికెట్లతో మూడో స్థానంలో ఉన్నాడు. న్యూజిలాండ్పై మరో ఐదు వికెట్ల హాల్ సాధిస్తే టాప్లోకి వచ్చి గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉంది. నాలుగో ప్లేస్లో న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ ఉన్నాడు. ఇతను ఇప్పటి వరకు ఏడు వికెట్లు సాధించాడు. షమీ హెన్రీని దాటాలంటే శాంట్నర్ ఐదు వికెట్ల కంటే ఎక్కువ వికెట్లు తీయాల్సి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.